వీడియో అన్నీ భోజనం
ఏం కూర మరి?
ఫ్రై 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 నాన్న. గడి కరివేపాకు
ఇంకెలా ఉంటుంది తిని చూడు కదా.
వద్దులే, తింటా నేను తింటా నేను.
ఆ? ఇగో ఫ్రై ఫ్రై.
జ్యోతి, నేను ఎప్పుడు ఇలా నేర్చుకుంటానే.
కలుపు, ఇగో తీసావు, ఇటు సావు, నువ్వు చేయి తీసావు.
అది కనబడతలే చెయ్యి.
కూర ఎక్కువ కలుపు, అన్నం తక్కువ పులుసు ఎక్కువ కలుపుకుని ముక్క నంచుకుని తింటే.
శుభ్రంగా తిను. కూరలతో చూసావా?
తీసాను. మింగు మింగు, పేస్ట్ తీయలేదు. బాగుంది కదా?
అక్క, వైట్ కలర్ మళ్ళీ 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 చెప్పు. ఇందు వైట్ కలర్ ప్యాంట్ ఉండే వచ్చు కదా.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, మా అక్క చేపల పులుసు చాలా బాగా చేస్తుందని. ఈ ప్రాసెస్ నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకైతే సెట్ అవ్వలేదు. ఇంకొకసారి మళ్ళీ ట్రై చేయాలి. అంటే ఎప్పుడైనా చేపల పులుసు చేయవలసి వస్తే అక్కని అడిగేదాన్ని, అది ఫోన్లో విని ట్రై చేసేదాన్ని, కానీ పర్ఫెక్ట్గా అయితే నాకు కుదరలేదు. ఈసారి దగ్గరుండి కూర వండడం చూశాను, వీడియో అది తీసుకున్నాను. నేను మళ్ళీ నెక్స్ట్ వండే వండడానికి కూడా నాకు ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే వీడియో తీశాను. మా అక్క చేపల పులుసు ప్రాసెస్ అందరు చేసినట్టు చేస్తుంది, మరి అది వండే చేతిలో ఉంటుందో మరి నాకు తెలియదు. కానీ ఒక్కసారి ఈ ప్రాసెస్ మీరు చూసేయండి, ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఏం లేదండి, చేపల పులుసుకి నార్మల్గా అల్లం, వెల్లుల్లి, టమాటా, పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు తీసుకుంది. ముందుగా ఏంటంటే అల్లం, వెల్లుల్లిపాయ పైనున్న పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకుందండి. తర్వాత దీంట్లోనే ధనియాలు వేసుకుంది. నేనైతే చెక్క, లవంగం ఇవన్నీ వేసేస్తాను కదా, అసలు అవి ఏమీ వేయలేదండి. కొద్దిగా ధనియాలు, ఈ అల్లం వెల్లుల్లి మనం క్లీన్ పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, కొన్ని ధనియాలు వేసింది. చెప్పాను కదండి టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుందని. టమాటాలు కూడా రెండు టమాటాలు ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. మూడు అంటే మూడు ఉల్లిపాయలు కూడా పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదిగో చేప ముక్కలు కూడా నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసాము. ధనియాల తర్వాత కొద్దిగా జీలకర్ర వేసింది. ఇందులోనే కొద్దిగా గసగసాలు, ఇంక అంతే అండి, ఇంకేం వేయలేదు. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు అంతే. ఈ మూడింటినైతే మెత్తటి పేస్ట్లా అయితే మిక్సీ పట్టేసిందండి ముందుగా. ఇదిగోండి, తీసుకున్న చేప ముక్కలకైతే ఒక్కొక్క two two spoons two spoons ధనియాలు, పెద్ద స్పూన్తో టూ స్పూన్స్ అండి ధనియాలు, జీలకర్ర, గసగసాలు కూడా సేమ్ తీసుకుంది. చింతపండు అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకుంది అనమాట. ముందుగా పెద్ద చేపల పులుసుకి ఎప్పుడు చెప్పాను చెప్తా ఉంటాను కదండి, పెద్ద గిన్నె అయితేనే బాగుంటుందని. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది చేపల పులుసుకి.
ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుని ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులోనే వేసేయండి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసే వేసేసాను. ఇలా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి దీన్ని కూడా పచ్చివంత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. దోరగా వేయించాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక చెప్పాను కదండి, టమాటాలు కూడా రెండు టమాటాలు కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దానికన్నా ముందు కొంచెం పసుపు వేసాను. కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటేనే పులుసు చూడటానికి బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఇది ఫ్రై అయ్యేలోపు టమాటా కూడా పేస్ట్ తీసుకుని ఇది ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా పేస్ట్ని కూడా, టమాటాలు అయితే పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. టమాటా వేయడం వల్ల ఏంటంటే కూర టేస్ట్గా ఉంటుంది, బాగా కలర్ కూడా వస్తుందండి పులుపు పులుసు. ఇదిగోండి ఫ్రై అయిపోయింది కదా. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, ఆయిల్ ఇలా పైకి వచ్చినట్టు సపరేట్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఆ టైంలోనే టమాటా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఈ టమాటా పేస్ట్ వేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పులుసుకి సరిపడా సాల్ట్ అంతా ఇప్పుడే వేసేసుకోండి. అంటే మనం చేప ముక్కలు వేసిన తర్వాత మనం వేసిన ఉప్పు కారం ఇవన్నీ మసా ముక్కకు పడతాయి కాబట్టి కారం కూడా మనకి ఎంత కారం పడుతుందో అంత కారం ఇప్పుడే వేసేసుకోండి. కారం ఉప్పు వేసిన తర్వాత బాగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ మసాలాలోనే బాగా కలిసిపోయేలాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవచ్చు. నార్మల్గా ఇలా ఫ్రై అయిపోయిన అయిపోయిన తర్వాత ముక్కలు వేసే వేస్తాం కదండి, ఆ ముక్కలు వేసే ప్రాసెస్ కూడా చక్కగా నీట్గా పేర్చిందనమాట అక్క ఇందులో. ఇదిగోండి ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయిపోయి అడుగంటున్న అడుగంటకుండా ఉన్న ఉన్నప్పుడే, అంటే కొంచెం ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదండి, ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది కదా అటు టైం అటువంటి టైంలోనే ఇదిగోండి చేప ముక్కల్ని మంచిగా ఇందులో మసాలా పైన చుట్టూరా పేర్చిందనమాట ముక్కల్ని. ఈ చేప ముక్కలన్నింటినీ ఇందులో వేసి ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. ఓన్లీ కొంచెం దలసరిగా ఉన్న ముక్కలు మాత్రమే వేసింది. పొట్ట దగ్గర ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కలు వేయలేదు, అవి తర్వాత వేస్తుందంట. ఇవి తిరగేసిన తర్వాత అప్పుడు ఆ ముక్కలు మళ్ళీ పైనుంచి వేసుకుంటే బాగా ఉడుకుతుందంటండి ముక్క. అంటే ఇవి కొంచెం దలసరిగా ఉంటాయి కదా. ఇదిగోండి ఇవి ఒక్కసారి మాత్రం తిరగే ముక్కలు తిరగబడిన తర్వాత అప్పుడు మిగిలిన ముక్కలు కూడా ఇలా పైనుంచి వేసింది.
ఇదిగోండి మిగిలిన ముక్కలు కూడా ఇందులో వేసేసి చింతపండు పులుపు మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కాబట్టి పులుసు చిక్కగా పిండుకుని ఇందులో వేసుకోవాలి. వాటర్ వాటర్ కూడా మనకి ఎంత కావాలి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ పులుసుతోనే వేయాలండి. ముందుగా నేనైతే ఒక్కొక్కసారి వాటర్ వేసేస్తాను, లేకపోతే పులుసు వేసేసి పైనుంచి వాటర్ వేస్తాను. అలా వేస్తే పులుసు చిక్కగా రాదంటండి, పలచగా వస్తుందంట. ఇలా చేస్తే ఏంటంటే పులుసు కూడా బా పులుపు కూడా బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇది కూడా మనకి ఎంత వాటర్ కల కావలిస్తే అంత వాటరు ఈ చింతపండు పులుపు వేసుకున్నప్పుడే వేసేసి ముందుగా గరిటె పెట్టకుండా ఇలాగ అటు ఇటు క్లాత్తో కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇదిగోండి తలకాయ ఇందాక వేయలేదు, తలకాయ కూడా వేసేసింది. ఈ చింతపండు పులుపు వేయగానే తలకాయ వేసేసింది అనమాట. తలకాయ వేసేసిన తర్వాత మీరు పచ్చిమిరపకాయలు ఇందాక మనం ఘాట్లు పెట్టి పెట్టుకున్నాం కానీ పచ్చిమిరపకాయలు వేయలేదు, ఆ పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేయాలంట. నేనైతే ఆయిల్ వేసిన వెంటనే పచ్చిమిరపకాయలు వేసేస్తానమాట, అలా వేయకూడదంట. ఇలా పులుసు వేసిన తర్వాత వేసి కొత్తిమీర ఒక హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకొని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసు అనేది మేము రెండు రోజులు తిన్నామండి. రెండు ఫస్ట్ డే కన్నా సెకండ్ డే మాత్రం ఇంకా చాలా బాగుంది పులుసు. చా ఏదైనా మనం తడి చేతులు తడి గరిట అలా పెట్టకుండా ఉంటే పులుసు అసలు చేపల పులుసు పాడవదండి, రెండు మూడు రోజులైనా ఉంటుందన్నమాట. ఇదిగోండి కొత్తిమీర వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసాము. చూసారా ఎంత బాగుందో చూడటానికే. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి మనం పులుసు కూడా చిక్కగా వేసాం కాబట్టి పులుసు కూడా చక్కగా చిక్కగా ఉందనమాట. అంతేనండి, వేడి వేడి చేపల పులుసు రెడీ. ఇంకా మేమైతే భోజనాలు వడ్డించుకుంటున్నాము. చేపల పులుసుతో పాటు చేపల ఫ్రై కూడా చేసింది. ఫ్రై పెరుగు అనమాట ఇవాళ. ఈ ఫ్రై చేపల ఫ్రై కూడా వీడియో తీయలేదండి అసలు. చక్కగా ఇప్పుడు మనం ఏదైతే పులుసులో వేసామో ఆ మసాలాలే కొద్దిగా మసాలా ముక్కలు పట్టించి కొంచెం ఆయిల్ వేసి అందులో వేసేసి అలా ఉంచేసారనమాట. ఫ్రై చేపల ఫ్రై కూడా అది కూడా చాలా టేస్ట్గా ఉంది. వీడియో అయితే తీయలేదు కానీ ఇక్కడ మా బుడ్డదైతే అన్నంలో పెరిగేసుకుని ఇంకా తినకుండా ఆటలాడుతుందనమాట. తినదు పెట్టదు, మాతో పాటు కంచంలో భోజనం ఉండాలి తనకంతే. ఇదిగోండి వేడి వేడి అన్నంలో చేపల పులుసు.
నిన్న వచ్చావు కదా, వస్తావేమో అనుకున్నాను.
నాకేనా?
ఇదే మాటలు తీసుకుంటాడండి.
జాను, అక్కడ వాటర్ బాటిల్ ఉంది చూడు పైన.
లేదా ఎక్కడ తను నువ్వేమన్నప్పుడు ఉన్నాడు.
అన్నం ఏంటి ఎంత తిట్టుకున్నారు? దానికి దానికి
ఓయ్ నువ్వు పాడేస్తావే ఏదోటి చిక్కు.
ఫోన్ చేస్తే అలాగే అంటాడు. కింద పెట్టు, కింద పెట్టు, కింద.
ఎందుకు
చంద్రగాడు బయట పంపించాను.
ఎందుకు
ఇదిగో తల్లి జ్యోతి,
మళ్ళీ ఎందుకు?
పన్నీర్ పంపించాను. అది ఎందుకు వేస్తాను అక్కడ
అన్నం తినకుండానా? అది మూత
కొంచెం ప్లేస్ వద్దు వడ్డించు,
మరి వడ్డించాలేమో. మరి ఎందుకు అలా పడుకున్నాను? అలా లేపేసి అక్కడ నొప్పి
వడ్డంత మీరు
అమ్మ ఇల్లు పెట్టు, అమ్మ ఇల్లు పెట్టు.
వచ్చేసింది, అదిరిపోవడంగా లెగిస్తాను నేను ఇలాగ వెళ్ళిపోయాను.
అమ్మ అమ్మ
నువ్వు వడ్డించొద్దు, నువ్వు వంగుని వడ్డించు.
అత్త జరుగు జరుగు.
ముందుకుండు ఆ కొద్ది తీసాక తెచ్చా నా బాబు, నేనే కూర్చుంటాను. కుర్చీలో కూర్చుంటావా?
వీడియో అన్నీ భోజనం వీడియో చేసుకో.
ఏం కూర మరి?
కొద్ది ఫ్రై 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 నాన్న.
గడి
ఇంకెలా ఉంటుంది తిని చూడు జరుగుతుంది.
వద్దులే, తింటా నేను, తింటా నేను.
ఏమో ఫ్రై ఫ్రై చేసుకోవే. బండి అటు అటు
జ్యోతి, నేను ఎప్పుడు ఇలా నేర్చుకుంటానే.
కలుపు. ఇగో తీసావు, ఇటు సావు, నువ్వు చేయి తీసావు. పెరుగు దాంట్లో
అది కనబడతలే చెయ్యి.
కూర ఎక్కువ కలుపు, అన్నం తక్కువ పులుసు ఎక్కువ కలుపుకుని ముక్క నంచుకుని తింటే.
శుభ్రంగా తిను. కూరలు చూసావా?
తీసాను. మింగు మింగు, పేస్ట్ తీయలేదు. బాగుంది కదా
మై వేసావా?
ఫ్రైయా
ఇది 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 ఇది
తినే ఆనందం బాబోయ్, అయిపోయిందా?
జ్యోతి? చూడమని ఏం చేస్తుంది
తీసే తీసే, ఇంకా అయిపోయింది మొత్తం.
చూసారు కదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.